టాలీవుడ్లో మోస్ట్ సీనియర్ హీరోయిన్గా గుర్తింపు పొందిన అనుష్క శెట్టి పెళ్లిపై ఓ క్లారిటీ వచ్చింది. ఇంతకాలం టాలీవుడ్లో మోస్ట్ బ్యాచిలర్ హీరో ప్రభాస్తో పెళ్లాడనున్నట్టు వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడినట్లు భావిస్తున్నారు. తాజాగా ఆమె పెళ్లిపై వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. అయితే ఈసారి ఈ ఇండస్ట్రీకి సంబంధం లేని వ్యక్తి గురించే ఈ వార్తలన్నీ వస్తూ ఉన్నాయి. దుబాయ్కి చెందిన ఓ వ్యాపారవేత్త అనుష్క మెడలో త్వరలో తాళికట్టబోతున్నాడని ఇంటర్నెట్లో వార్తలు హోరెత్తిస్తోంది. ఇది పెద్దలు కుదిర్చిన సంబంధమేనని చెప్తూ ఉన్నారు. దుబాయ్కి చెందిన వ్యాపారవేత్తను అనుష్క త్వరలో పెళ్లాడబోతున్నారు. ఇరు కుటుంబాల సభ్యులు ఇప్పటికే పెళ్లిపై మాట ముచ్చట పూర్తి చేసుకున్నారు. అయితే షరా మామూలుగానే అనుష్క కానీ ఆమె సిబ్బంది కానీ ఈ వార్తలపై స్పందించలేదు. అయినప్పటికీ ఈ వార్త మాత్రం వైరల్ అవుతూ ఉంది. కాగా అనుష్కకు ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు కుమారుడు ప్రకాష్కు మధ్య సంబంధం ఉందని కూడా గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలను అనుష్క ఖండించింది. ఇదిలా ఉంటే అనుష్క ప్రభాస్ల మధ్య అనేక పుకార్లు వచ్చాయి. ప్రభాస్తో ఆమె ప్రేమాయణంలో ఉన్నట్లు, త్వరలోనే వివాహం చేసుకోబోతున్నట్లు కుప్పలు తెప్పలుగా వార్తలు వచ్చాయి. అయినప్పటికీ వారిద్దరిలో ఎవరూ ఎప్పుడూ దీనిపై బహిరంగంగా స్పందించలేదు. తామిద్దరం మంచి స్నేహితులు మాత్రమేనని ఎన్నిసార్లు నెత్తినోరు బాదుకుని చెప్పినా పుకార్లు మాత్రం ఆగట్లేదని చెప్తూ వచ్చారు. తాజా కథనంపై అనుష్క శెట్టి వివాహంపై సాగిన ప్రచారానికి చెక్ పడినట్లని వార్తలు వస్తున్నాయి.